మేపాలి, వాటికి నీరు ఎలా పెట్టాలి. ఒకసారి దావీదు గారు అంటారు, నేను గొర్రెలను కాస్తూ ఉన్నప్పుడు ఏమొచ్చాయంట ఎత్తుకుపోవడానికి? తోడేళ్ళు వచ్చాయి, సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. వీటన్నిటి నుండి కాపాడాలి అంటే ఆయన బైబిల్ చదువుకుంటూ కూర్చుంటే కాపాడగలడా? ఎంత పనిలో ఉంటాడండి, మనకన్నా బిజీ. అంత పనిలో ఉంటూ కూడా రాత్రి పగలు మనం అనుకుంటాం, ప్రభా నా అవసరత తీర్చి అని నేను ప్రార్థన చేసేస్తాను, నాకు ఉద్యోగం ఇచ్చి అని ప్రార్థన చేసేస్తాను, అవసరమైతే 4 రోజులు ఉపవాసం ఉంటానండి ప్రార్థన చేసేస్తాను, నాకు చేయికి ఎవరికి చేస్తాడండి అని ఒక భ్రమలో క్రైస్తవ లోకం బ్రతికేస్తుంది. మనం అనుకుని అడిగామని ఇవ్వడండి దేవుడు, అడగకపోనే ఇస్తాడు. వాక్యాన్ని ఎరిగి వాక్యానుసారంగా బ్రతికితే, లేఖనములలో నిత్య జీవముందని ఎరగగలిగితే దేవుడు ప్రతి కార్యాన్ని చేస్తాడు, ప్రతి కార్యాన్ని చేస్తాడు. కేవలం వాక్యాన్ని ధ్యానించాడు అంతే. దావీదు గారు తీసుకొచ్చి, నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఇది కాదు, నువ్వు ఉండాల్సిన ప్లేస్ ఎక్కడ? ఇజ్రాయేలు ప్రజలు 12 గోత్రముల మీద రాజుగా ఉండాలి అని వదిలేశాడు అనుకుంటున్నారా? అని వదిలేయలేదండి. యేసుక్రీస్తు ప్రభుల వారు అలా వెళ్తుంటే ఒక గుడ్డివాడు ఏమని పిలిచాడో తెలుసా? దావీదు కుమారుడా నన్ను దాటిపోకు. దావీదు గారిని రాజుగానే చేసి వదిలేయలేదండి. ఏం చేశాడో తెలుసా? దావీదు కుమారుడు అని యేసుక్రీస్తు పిలువబడేటంత గొప్పగా హెచ్చించాడండి. ఎందుకు దావీదు గారిని దేవుడు హెచ్చించాడు అంటే లేఖనాలు ధ్యానించాడు, దివారాత్రి దివారాత్రి ధ్యానించాడు. ధ్యానించడం ద్వారా ఏం జరిగింది అంటే దేవుని మనసు ఎరిగాడు, దేవుని ఉద్దేశాలు నెరవేర్చడానికి అవకాశం ఏర్పడింది. ఒక వచనాన్ని చూపించి నేను వాక్యానికి ఇస్తాను. ఆయన వాక్యాన్ని ధ్యానించడమే కాదండి, ఒక విషయంలో చాలా బాధపడుతున్నాడు. చూడండి, 119వ కీర్తన 136వ వచనాన్ని ఒకసారి చూద్దాం. 119వ కీర్తన 136వ వచనాన్ని ఒకసారి చూద్దాం. జనులు నీ ధర్మశాస్త్రం, నీ వాక్యమును అనుసరించకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది. చాలండి. దావీదు గారు ఒక్కరే చదివి దేవుని ఉద్దేశాన్ని ఎరిగి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఉండిపోలేదండి. ఆయనకి ఇంకొక బాధ ఉండిపోయింది. జనులు, భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ దేవుని యొక్క వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని చదవట్లేదని, చదివి దేవుని వాక్యానుసారంగా బ్రతకట్లేదని ఆయనకంట కన్నీరు ఏరులై పారుతుందంట. బాధపడిపోతున్నాడు, బాధపడిపోతున్నాడు వాక్యాన్ని ప్రజలు చదవట్లేదని. ఈరోజు ఈ స్త్రీల కూడికలని, సేవకుల సదస్సులని, బైబిల్ బైబిల్ పరీక్షలని ఇవన్నీ ఎందుకు ఎడుతున్నారయ్యా, ఎవరికి లేని పిచ్చి మీకెందుకు అని అనుకోవచ్చు. కారణం ఏంటో తెలుసండి, ఈ వాక్యమే. ఇక్కడ ఉన్నటువంటి వచనం దావీదు గారు అంటున్నారు, నేను చదవడం కాదయ్యా, ప్రజలు చదవట్లేదు, నీ వాక్యాన్ని చదివి దాని ప్రకారంగా బ్రతకట్లేదు, నీ వాక్యం నీవు ఇచ్చినటువంటి జీవగ్రంథంలో ఏముందో వారికి తెలియట్లేదు. తెలియకపోవడం ద్వారా అక్రమకారులై ప్రవర్తిస్తున్నారు బయట. అది చూసి నా హృదయం బాధతో నిండిపోయి నా కన్నుల నుండి కన్నీరు ఏరులై పారుతుంది అంటున్నాడు. ఇదే వాక్యం మాకు కూడా అర్థమైందండి. అందుకే అనేక మందితో పరిశుద్ధ గ్రంథాన్ని చదివించాలని, అనేక మంది స్త్రీలను వాక్యము చేత వారి జీవితాలు కట్టాలని, అనేక మంది సేవకులను దేవుని కొరకు తయారు చేయాలని ఈ ఆలోచనలు కలిగి ఈ యొక్క సదస్సులు సెమినార్లు పెడుతూ ఉన్నాం. ఉట్టిని కాదండి. చివరికి నిలిచేది ఏంటో తెలుసా? ప్రపంచములు దేని చేత నిర్మించబడ్డాయని వాక్యం అంటుంది, అద్భుతము చేత, ఆశ్చర్య కార్యముల చేత కాదు, వాక్యము చేత నిర్మించబడ్డాయి. ఆ వాక్యము నీ హృదయములో లేకపోతే దేవునికి ఇష్టంగా బ్రతకలేం. దేవుని జీవితం ఆయన ఇచ్చేటువంటి రాజ్యములో ఉండాలి అంటే ఖచ్చితంగా వాక్యాన్ని అనుసరించి బ్రతకక తప్పదు. వాక్యాన్ని ఎవరైతే చదవరో వారిని ఏం చేస్తాడో తెలిసైనా, నీవెవరో నాకు తెలియదని చెప్తాడు. నీవెవరో నాకు తెలియదు, నీ వాక్యం చదవలే. చూడండి, బయట ఉన్నటువంటి వ్యక్తులు ఖురాన్ కానీ భగవద్గీత కానీ ఏదైనా ఏమవుతుంది, అది ఎవరి చేతిలో ఉంటుందండి? అందరి చేతిలో ఉంటుందా? మన దేవుడు మన కన్నటువంటి కన్న తండ్రి మనందరి చేతిలో పెట్టాడండి ఈ గ్రంథాన్ని. మనందరం చదవాలని. కేవలం యాజకుడు, ఒక పాస్టర్ చదివేసి చెప్పేయాలని కాదు, అలా ఉన్నదో లేదో వాక్యాన్ని పరిశీలించి తెలుసుకోవాలని మన చేతిలో ఈ గ్రంథాన్ని పెట్టాడు. కానీ ఈరోజు పాటలు పాడతారు, ప్రార్థన చేస్తారు, ఉపవాసం ఉంటారు, అన్నీ చేస్తారు. మరి ఏం చేయరు ప్రజలు అంటే వాక్యం ఒకటే చదవరండి, వాక్యం ఒకటే చదవరు. ఒకవేళ చదవాల్సి వస్తే చాలా సింపుల్ మార్గం, క్యాలెండర్లో ఒక ఈ డేట్కి సంబంధించిన వాక్యం చదువుకుని సంతృప్తి చెందేస్తున్నాడు మనిషి, తృప్తిపరచబడిపోతున్నాడు. లేదు లేదు లేదు, వాక్యాన్ని ఎవరు చదువుతారా, నా మనస్సును ఎవరు ఎరుగుతారా, నా మనస్సును తెలుసుకుని ఎవరు ప్రవర్తిస్తారని దేవుడు ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఈ విషయం మనకు ఎలా తెలుస్తుంది? ఆయన గ్రంథాన్ని పరిశీలన చేస్తే తెలుస్తుంది. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించాలని ఈ భారంతో కూడినటువంటి పనులు పెట్టుకుని చేస్తూ ఉన్నాం. అందరూ సహకరించి దేవుని గ్రంథాన్ని చదివి దేవుని ఉద్దేశాన్ని గ్రహించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.